Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. Welcome to our Ramzan series day two and three. పొద్దున్నే ఆరు ఆరున్నరకు లేస్తేనే చూడండి ఎండ ఎలా ఉందో అసలు. అయ్య బాబాయ్, ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, మామూలుగా ఉండట్లేదన్నమాట అసలు. కరెంట్ పోతే ఫ్యాన్ కింద కూర్చోలేకపోతున్నాం, అంతా సెగ వస్తుంది అప్పుడే. యాజ్ యూజువల్ థైరాయిడ్ టాబ్లెట్ అయితే వేసుకోవాలి కదా లేవగానే, ఫస్ట్ ఫస్ట్ చేసే పని ఇదే అనమాట. మీకు గుర్తుందో లేదో ప్రీవియస్ అంటే లాస్ట్ ఇయర్ వీడియోస్లో నేను వేసుకున్న పవర్ ఫిఫ్టీ మధ్యలో సెవెంటీ ఫైవ్ అయిందనుకుంటా, ఇప్పుడు హండ్రెడ్ కూడా అయిపోయింది. అది అలా పెరుగుతూ వస్తుంది. ఆ తర్వాత ఫస్ట్ వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. నైట్ వంట చేసి పెట్టాను కదా, పప్పు చేసా అని చెప్పా కదా డే వన్లో, అదిగోండి మా ఆయన సహరీ చేసేసారు. మిగిలిపోయిన కర్రీ ఉంది, ఇంకేం చేయాలి. షబే బారాత్ వ్లాగ్ తర్వాత ఈ స్టాండ్ని మళ్ళీ వాడలేదనమాట నేను, ఇవాళ అయితే వాడాలనుకుంటున్నాను. నేను లేచాను అంటే ఆటోమేటిక్గా మా పాప కూడా లెగుస్తుంది. నేను లేచిన టెన్ మినిట్స్కి కరెక్ట్గా లేచింది. ఇంకా పని ఇంకా అవ్వ ఇవాళ అయినట్టే. లేకవగానే ఇంటి ముందు ఒక అమ్మాయి ఉంటుందన్నమాట, తను ఇంటర్మీడియట్ ఏదో చదువుతుంది. ఇంకా అక్కడి నించొని సుప్రియ సుప్రియ, తన పేరు సుప్రియ అనమాట, ప్రియా ప్రియా అంటది తన పేరు, అలా పిలుస్తూనే ఉంది. ఆ పాప ఏమో కొంచెం కొంచెం ఏదో బైక్ మీద పనుండి వెళ్తుంది అనమాట, స్కూటీ వేసుకొని. నా మూడో బిడ్డ అనమాట ఇది. తెచ్చిన దగ్గర నుంచి జాగ్రత్తగా చూసుకోవడమే సరిపోయింది, వాడిందే లేదు. సరే ఇవాళ టిఫిన్ ఏం చేసుకుందామని ఆలోచిస్తే టైం అప్పుడే సెవెన్ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తేనే నైన్ లోపు అయిపోయేది. ఇంకా పిండి అయితే కలిపేస్తున్నాను. సరదాగా ఇవాళ చపాతీ ఎలా చేస్తానో కూడా చూపించేస్తాను. మీకు బాగా బోర్ కొట్టేస్తున్నా అనుకుంటా. ఇంకెన్ని రోజులండి, ఒక త్రీ డేస్ భరించండి నన్ను. మీకు బోర్ కొడుతుంది అని చెప్పి నేను కూడా two two day two vlog, day tea three vlog రెండు కలిపేసి పెడుతున్నా. ఎందుకంటే నాకు కూడా కొంచెం లిటిల్ లిటిల్ బిట్ బిజీ ఉంటున్నా. సాటర్డే సండే స్కూల్ ఆఫే అయినా పిల్లలు ఇద్దరిని మేనేజ్ చేసుకోవడం ఇంకా కష్టం ఇంట్లో. స్టిల్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా మా పిల్లలు అస్సలు సపోర్ట్ చేయరు, గొడవ చేస్తూనే ఉంటారు. ఫస్ట్ చపాతీ పిండి కలిపేటప్పుడు కొంచెం ఆయిల్ వేసి సాల్ట్ వేసి ఫస్ట్ మొత్తం ఆ పిండి మొత్తం ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకుంటే, చల్లని వాటర్తో పిండి కలిపేసుకున్నా కానీ మళ్ళీ పైన కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట పిండి ముద్దకి. అప్పుడు చపాతీలు స్మూత్గా వస్తాయి. కాకపోతే ఒక అరగంట నానితే ఇంకా బాగుంటుంది చపాతీ పిండి. నేనైతే అరగంట టైం ఉందని చెప్పేసి అరగంట ముందే కలిపి పక్కన పెట్టేశాను. ఇంకేం చేస్తా, ఆలు గోబీ మటర్కి సబ్జీ ఉంది కదా, అది దానికి న్యాయం చేయాలి కదా, అందుకే ఇవాళ చపాతీ చేసుకొని తినేస్తే అయిపోతుంది. ఇంకా నిన్న నైట్ చేసుకున్న జ్యూస్ అయితే ఉంది. ఎలాగైనా కొంచెం ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలి అన్నట్టు ఈ జ్యూస్ ప్రయత్నం అనమాట. ఉసిరికాయ, అల్లము, జీలకర్ర, సాల్ట్ వేసి జ్యూస్ అయితే చేసుకున్నా. ఇంకా ఎలానో రోజా ఉండట్లేదు కదా, రోజా ఉన్న నాలుగు రోజులు ఉండని నాలుగు రోజులు అయినా కొంచెం హైడ్రేటెడ్గా ఉండడానికి బాడీని ముందే ప్రిపేర్ చేసుకుంటున్నా అనమాట. ఎందుకంటే ఈ మధ్య కొంచెం హెల్త్ అస్ అసలు బాగుండక ఇమ్యూనిటీ పవర్ కూడా తగ్గింది అని నా ఫీలింగ్. దేవుడి మీద ఇష్టంతో నమ్మకంతోనే ఉంటాము, కానీ హెల్త్ డిస్టర్బ్ అయితే మధ్యలో మళ్ళీ రోజా పోవడం అట్లా జరుగుతుందేమోనని నా భయము. ఇప్పటికే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది. ఇప్పటికే మూడు నుంచి నాలుగు రోజులు పోతాయేమో, ఫైవ్ ఫైవ్ దాకా పోవచ్చు మ్యాక్సిమం. బట్ దీన్ని మనం ఏం చేయలేం కదా, మన చేతుల్లో ఏం లేదు. నేను ఒక ప్రమోషనల్ వీడియో చేశాను కదా, అదేంటి నేను కొలాబ్ చేశాను, అందులో ఏంటో వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదు అన్నారు. అసలు యాక్చువల్గా అది వెబ్సైటే కాదు. నేను వాళ్ళకి డైరెక్ట్గా డిఎం చేసేయండి అని కూడా చెప్పాను. పై స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చాను. మళ్ళీ ఇలా చెప్తే ఎలా అబ్బా, నేను కూడా for the first time collab చేయడం. ప్రమోషనల్ వీడియోస్ నేను చాలా తక్కువ చేస్తాను, అందులో ఇది అది కూడా సొంత వాళ్ళు అని చెప్పేసి చేశాను అంతే. వెబ్సైట్ కాదు ఏం కాదు. మీకు ఎవరికన్నా శారీస్ కావాలి అంటే వాళ్ళు ఇంకా మంచి మంచి డ్రెస్సెస్ కూడా తెస్తారు. నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా నేనే చేస్తాను, కలెక్షన్ కూడా చూపిస్తాను. డైరెక్ట్గా వాళ్ళ స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ ఉంది, వాళ్ళకి డిఎం చేసేయండి, డైరెక్ట్ మెసేజ్ అనమాట. వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతారు. ఇన్ కేస్ వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వకపోతే అప్పుడు కామెంట్ చేయండి, నేను వాళ్ళకి చెప్తాను అంతే. అండ్ అదర్ కామెంట్స్కి కూడా నేను రిప్లైస్ ఇవ్వాలి. హెయిర్ ప్యాక్ వీడియో పోస్ట్ చేయండి అని అన్నారు. నిన్న షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేసేసాను. మీరు కూడా నన్ను కొంచెం అర్థం చేసుకోవాలి. నేను ఫేస్ రివీల్ చేయను అని చెప్పేసి యూట్యూబ్ స్టార్టింగ్లోనే అనుకున్నాను. అదైతే అసలు అవ్వని పని. ఇంకొకసారి నన్ను అడగొద్దు ఫేస్ రివీల్ చేయండి అని. టైం వచ్చినప్పుడు నేనే రివీల్ చేస్తాను అని చెప్పాను కదా. ఇంకా చపాతీ నాష్టాలో ఎలా చేస్తానో చూస్తూ ఉన్నారు కదా. చాలా బిజీ అంటే చాలా బిజీ. పొద్దున్న బ్రేక్ఫాస్ట్, లంచ్ రెండు ప్రిపేర్ చేసి బాబుని స్కూల్కి పంపించి మళ్ళీ ఈవినింగ్ చేసేసుకోవాలి. ఇవాళ ఏంటో కొంచెం నీరసంగా ఉన్నట్టు అనిపిస్తుంది, అసలు అవ్వట్లేదు, కళ్ళు తిరుగుతున్నాయి. ఇలా చపాతీ వేసుకున్నప్పుడు చపాతీ చేసుకున్నప్పుడు పొడి పిండితో పని లేకుండా మనము పిండి కలిపి పెట్టుకున్నప్పుడే పైన నూనె అప్లై చేసుకున్నాం అనుకోండి, ఒక బండ మీద వేసుకొని చేసుకుంటే నీట్గా వచ్చేస్తాయి. అసలు పొడి పిండితో పనే లేదు. గలీజ్ గలీజ్ అవ్వడము, పొడ ఆ పొడి పిండి అంతా బండలంతా అవ్వడము, చేతులకు అవ్వడము, డ్రెస్సులకు అవ్వడము, ఇదంతా ఏం లేకుండా నీట్ ప్రాసెస్ అన్నమాట ఇది. అప్పటికప్పుడు చేశాను, ఇంకా కొంచెం నానితే బాగుండు అనిపించింది పిండి. ఇక్కడ నుంచి అఫీషియల్ కామెంట్సే కాకుండా అన్అఫీషియల్ కామెంట్స్ కూడా చెప్తూ ఉంటాను, ఎందుకంటే నాకు వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో వస్తూనే ఉంటాయి. మీకు ఎవరికైనా కొలాబరేషన్ ప్రమోషన్ వీడియోస్ కావాలి అంటే షిన్ని మిన్ని అని ఒక అకౌంట్ ఉంటుంది, మా పాప అకౌంట్. ఇన్స్టాగ్రామ్లో డిఎం చేసేయండి, మనం అక్కడ మాట్లాడుకుందాం. నేను ఒక రకం కాదు, రెండు రకాలు కాదు, మూడు నాలుగు రకాలు చేస్తూ ఉంటాను అనమాట చపాతీలు. బాబుకు బాక్స్లో పెట్టడం కోసం రౌండ్గా లైక్ స్క్వేర్ లాగా అలా చేస్తూ ఉంటాను. ఇంట్లో తినడం కోసం ఏమో ట్రయాంగిల్ లాగా చేశాను. మా బాబుకి ఇవాళ లంచ్ ఏం చేయలేదు, అందుకోసమనే చపాతీ కూడా పెట్టి పంపించేస్తున్నాను. అది కూడా అలాంటి ఇలాంటి చపాతీ కాదు, ఎగ్ చపాతీ. ఇలా కొంచెం నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసరికి ఫ్లాక్స్ సీడ్స్ పౌడరు. నేను మా పిల్లలకి ఏదో ఒక రకంగా ఈ పౌడర్ని తినిపించడానికే ట్రై చేస్తూ ఉంటాను. మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఆమ్లెట్కి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. ఒక ఎగ్గును కూడా వేసి బాగా బీట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనము రోటీని ముందుగానే కాల్చుకుంటాం కదా, అది కొంచెం పక్కకు తీసేసి పెనం మీద ఆమ్లెట్ వేసుకున్నట్టు వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత కింద వరకు కాలుతుంది కదా, పై వరకు కాలకుండానే మనం చపాతీని దీని మీద వేసేయాలి. అలా వేసుకుంటేనే చపాతీ అనేది దానికి అతుక్కుపోయి మధ్యలో శాండ్విచ్ లాగా చపాతీ, పైనేమో ఎగ్ అట్లా ఉంటుందన్నమాట. పిల్లలకి ఇలాంటివి చేసి పెడితే భలే ఇష్టపడతారబ్బా అసలు. మళ్ళీ మిగిలిపోయిన ఎగ్ మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా పైన వేసేయాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా గినక చేస్తే అసలు ఇంకా పొంగుతుందనమాట చపాతీ. సిమ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలి. ఆ తర్వాత పీసెస్ లాగా కట్ చేసేసి లంచ్ బాక్స్లో పెట్టేయడమే. ఇలా మా అబ్బాయికి మా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. శాండ్విచ్ లాగా అవుతుంది. మీకు ఇంకా దీంట్లో హెల్తీగా కావాలి అంటే ఇంకా ఉల్లిపాయలు అవన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మా అబ్బాయి తినడనమాట, మళ్ళీ అరగదు ఎందుకులే అని చెప్పేసి వేసేసాను. స్నాక్స్ వచ్చేసరికి కివీ ఫ్రూట్ అయితే పెట్టాను. ఇంకా తర్వాత మా పాపకు ఫస్ట్ రోటీ ఇచ్చాను, తను తినేసింది ఆల్రెడీ. ఏదో కావాలని భలే చూపిస్తుంది, ఏదో కాదు ఇదే అనమాట. నేను అసలు యాక్చువల్గా చాక్లెట్స్ బిస్కెట్స్ ప్రిఫర్ చెయ్యను. మొన్న ఏదో బై మిస్టేక్ వాళ్ళ అన్నయ్య ఒక రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాడు. ఇంకా ప్యాకెట్ తెచ్చిన దగ్గర నుంచి తన ప్రాణం ఇందులోనే ఉంది. ఎవరన్నా పొద్దు పొద్దున్నే ఎనిమిదింటికి ఇది తింటారా చెప్పండి? మా చోటా ప్యాకెట్ అంటే ఆ మాత్రం ఉంటుంది మరి. తీసుకుంది సైలెంట్గా వెళ్ళాలా లేదా, మళ్ళీ అక్కడే నించోని ఎక్కిరించడం అనమాట వాళ్ళ అన్నయ్యని నన్ను ఎక్కిరించుకుంటూ ఎక్కిరించుకుంటూ తినాలన్నమాట మనము. వాళ్ళ అన్నయ్య ఏమో అక్కడ టిఫిన్ పెట్టుకొని హాఫ్ అన్ అవర్ అయింది టీవీ చూస్తూ తింటున్నాడు. టీవీ చూడడానికి టైమే ఉండదు మా అబ్బాయికి. అందుకోసమనే పాపం కొంచెం సేపు ఒక పొద్దున్న ఒక అరగంట చూపిస్తా అనమాట, ఇస్తా అనమాట టీవీ. మా బడా ప్యాకెట్ కూడా హాఫే రోటీ తిన్నాడు. నాకా ఆ పొయ్యి దగ్గరే సరిపోతుంది. తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకొని మాహిర్ని స్కూల్లో దింపి రావడానికి వెళ్ళాను. షిజా రాలేదు ఇవాళ దింపడానికి. షిజాని వాళ్ళ ఇంటి దగ్గర ఫ్యాన్స్ తీసుకున్నారు, మంచి ఫ్రెండ్స్ అనమాట షిజాకి వాళ్ళు. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ ఆకలేస్తుందని ఒకటే గొడవ. ఇంకేం చేస్తా, పాలు వేసేసాను. పాలు పోస్తే తాగే తాగడానికి రెడీగా ఉంది చూడండి. ఒక పాట ఖాళీ అయిపోయింది. మళ్ళీ ఇంకొకటి తీసి ఇవ్వు అని గొడవ అనమాట. అస్సలు అంటే అస్సలు వినదు. ఇంకేమన్నా అంటే యాక్చువల్గా వాళ్ళ అన్నయ్య తెచ్చుకుంటే ఈవిడే అయిపోగొట్టేస్తుంది మొత్తం. పాలు పాలు అంటుంది, పాలు ఇచ్చేదాకా అసలు మామూలుగా యాక్షన్లు చేయదు, ఐస్ చేస్తుంది అనమాట జనాల్ని. ఇంక అందుకే కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇచ్చేస్తున్నాను. అసలు ఈ వ్లాగ్ని Ramzan day two three vlog అనే కంటే మా షిజా వ్లాగ్ అంటే బాగుంటుందేమో. ఈ వీడియో డే టూలో మొత్తం తనే ఉంది. మా పాప ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే ఒక కామెంట్ చేయొచ్చు కదా. నన్ను చూస్తూ పాలు తాగితే ఇలానే ఉంటుంది మరి. ఎచ్చులు పడ్డం ఎక్కువైపోయింది ఈ మధ్య. పాలలో సగం పాలు నేను పోసింది గ్లాసులో కొన్నే పాలు, అందులో సగం మళ్ళీ డ్రెస్ మీద వేసేసుకుంది. పిల్లి పిల్లిలాగా చేస్తుంది అనమాట మా ఇంట్లో. ఇంకొక పిల్లిని పెంచుకోవడం అవసరమే లేదు, ఈ పిల్లే సరిపోతుంది మాకు. ఇలా తనకు పాలు తాపిచ్చేసి నేను కూడా టిఫిన్ చేసేసి కొంచెం కాఫీ తాగుదామని చెప్పేసి పెట్టుకున్నాను. మళ్ళీ గొడవ, నాకు కాఫీ నాకు కాఫీ అని చాలాసార్లు చెప్పాను నేను ఏ బెల్లం వాడతాను అని చెప్పి. నేను వాడేది లూజ్ బెల్లం అనమాట. అంటే తాటి బెల్లమే పౌడర్ లాగా వస్తుంది, నాకు దొరుకుతుంది ఇక్కడ. సో నేను ఇది వాడుతున్నాను. నేను మీకు కావాలి అంటే ట్యాక్ ప్రొడక్ట్లో ఇక్కడ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మేబీ దొరకచ్చు, దొరకకపోవచ్చు. నేను అంతకుముందు ఇంకొక బ్రాండ్ కూడా యూస్ చేశాను. అలా చిన్న లిటిల్ బిట్ కాఫీ తాగా అనమాట. ఆ తర్వాత మళ్ళీ గొడవ స్టార్ట్. ఏ పని చేసుకొని ఇవ్వలేదు అసలు డే టూలో. అసలు భలే విసుగు పుట్టింది నాకే. టైం చూస్తే లెవెన్ థర్టీ అయిపోయింది. నేను చేసిన ఒకే ఒక పని ఏంటో తెలుసా? టిఫిన్ చేసి కాఫీ తాగి బట్టలు పైన ఉంటే మడత పెట్టేసి మళ్ళీ అవన్నీ మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసి అవి ఆరేసి వచ్చా అనమాట. దానికి మించి నేను ఒక్క పని కూడా చేయలేదు లెవెన్ థర్టీ దాకా. మళ్ళీ ప్యాకెట్ తీసుకొచ్చేసింది, మళ్ళీ గొడవ, మళ్ళీ ఇచ్చాను. ఇక్కడ ఒక దెబ్బ పడిందనమాట. ఎందుకంటే బట్టలు అన్నీ కింద వేసేస్తుందని చెప్పేసి అన్నీ వాళ్ళ అన్నయ్య బట్టలే వేసుకోవడం. తనకి ఉన్న టీషర్ట్లు ప్యాంట్లు ఎన్నున్నా ఆల్రెడీ అలవాటైన ప్రాణం కదా, అవే తెచ్చుకుంటుంది అనమాట. బట్టలు తెచ్చుకోమ్మా అంటే ఫ్లవర్ వాజ్ బాగుంది కదా, వన్ టెన్ రూపీస్కి తెచ్చా. ఇది వచ్చేసరికి కరివేపాకు డ్రై చేసా అనమాట. మన సైడ్ లాగా కరివేపాకుకి, కొత్తిమీరకి, అల్లానికి, బెల్లానికి పొద్దుగులు ఇళ్ళ పక్కన వాళ్ళ ఇండ్లకి వెళ్ళే పని లేకుండా అన్నీ బెల్ అల్లము మరియు కరివేపాకు అన్నీ డ్రై చేసి పెట్టేసుకుంటాను. జస్ట్ అలా టచ్ చేసా అంతే, యాక్షన్లు చేసేస్తుంది.
అబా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  నైలే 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 నై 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 నై. శరం నై అసలు శరం నై.
అదనమాట అసలు విషయం. మడత పెట్టేసిన బట్టలన్నీ తెచ్చేసి మళ్ళీ కింద వేసేస్తే యాక్షన్లన్నీ రెండు నిమిషాలు కూడా ఉండవన్నమాట. తనకి ఇంకా ఏదో ఒకటి సర్ది చెప్పేసి కూర్చోబెట్టేసి తినడానికి ఇంకా వెజిల్స్ వాష్ చేసుకొని ఫస్ట్ వంటగదిలో పని మొత్తం పూర్తి చేసుకునే లోపే చాలా టైం అయిపోయింది. ఏది బాగున్నా బాగోకపోయినా కిచెన్ కౌంటర్ మాత్రం నీట్గా ఉండాల్సిందే కదా. ఇంట్లో పని మొత్తం అయినా కానీ ఈ కిచెన్ కౌంటర్ క్లీన్ లేకపోతే ఇంకా ఏదో పని మిగిలిపోయింది అన్నట్టే అనిపిస్తుంది. నాకు నిజంగా వ్లాగింగ్ చేయడం రాదనుకుంటా. నాకు ఇప్పుడు అనిపిస్తుంది కిచెన్లో చేసే అదే కుకింగ్ వీడియోసే చాలా బెస్ట్ వ్లాగింగ్ కన్నా అని చెప్పేసి. వ్లాగ్ చేయడం చాలా కష్టం అబ్బా. ఎన్ని రోజులు వ్లాగర్స్కి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఎంతోమంది ఉన్నారు వ్లాగర్స్. డే మొత్తం షూట్ చేసుకుంటూ వర్క్ చేసుకోవాలంటే చాలా కష్టం. స్టాండ్ ఉన్నా కానీ ఏ పనులు ఎలా షూట్ చేసుకోవాలో అలా షూట్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అదనమాట అసలు విషయం. పని అయిపోయేలోపు చాలా లేట్ అయిపోయింది. మా మహారాణి ఏం చేసిందో చూపిస్తా మళ్ళీ చూడండి. నేను ఇప్పుడే ఇల్లు మొత్తం క్లీన్ చేసి ఊడ్చా అనమాట. మళ్ళీ తీసుకుంది. ఇంకా కొట్టడానికి లేదు, తిట్టడానికి లేదు. ఏమన్నా అంటే ఫస్ట్ యాక్టింగ్ మొదలు పెట్టేస్తుంది ఊ అని చెప్పి.
చేసేది మంచి పనేలేండి. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఒలిచి పెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా మధ్యాహ్నానికి కర్రీ ఏం చేసుకోలేదు. టైం వచ్చేసరికి టూ థర్టీ ఏమో అయిపోయింది. ఇంకా తినకి ఫుడ్ పెట్టేసి పాపకి స్నానం చేపించేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోవాలి. మళ్ళీ మాహిని పిక్ చేసుకునే టైం అయితే అవుతుంది. మధ్యలో చిన్న అన్బాక్సింగ్ వీడియో ఒకటి ఉంటే చేసేసాను. ఈ డ్రెస్ చాలా అంటే చాలా బాగుంది, అజియోలో తీసుకున్నా. సేమ్ డ్రెస్ మీకు కావాలి అంటే నేను ట్యాగ్ ప్రొడక్ట్లో ఇస్తాను. ఫ్లిప్కార్ట్లో మింత్రాలో అవైలబుల్గా ఉంది. ఇలా దిగాలి ఉయ్యాలని చెప్పి మాకు ఇప్పటికి కూడా తెలియదు. నిన్న కాక మొన్న పుట్టింది, తిను నేర్పిస్తుంది నాకు ఇలా దిగాలని. భలే నవ్వొచ్చింది నాకు అసలు. నేనేదో వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నా ఆ సోఫా మీద కూర్చొని తనని ఉయ్యాలు ఊపుతూ సడన్లీ దిగిపోయింది అనమాట. అందుకే ఫస్ట్ నుంచి షూట్ చేయకుండా ఆ ఒక్క క్లిప్పే ఉంది నా దగ్గర. ఆ తర్వాత మా హస్బెండ్ నేను పిక్ చేసుకుంటానులే ఇవాళ బాగాలేదన్నావు కదా అని అన్నారు. మా హస్బెండ్ రోజా ఉన్నారు కదా, సెహరీ చేశారు ఇవాళ. చూడండి ఎలా దాక్కుంటుందో, వాళ్ళ అన్నయ్యని భయపెట్టాలని చెప్పేసి. దొంగది మామూలుది కాదు, అన్నీ తెలుసు. నేను అనుకుంటున్నా తను చిన్న పిల్ల అని చెప్పేసి, తను చిన్న పిల్ల ఏం కాదు, పెద్దదైపోతుంది డే డేకి. ఈయనని పిక్ చేసుకొని వచ్చి మా వారు ఆఫీస్కి అయితే బయలుదేరిపోయారు. ఇక్కడ కూడా ఆటలే చూడండి, చేతిలో తినడానికి పట్టుకొని మెట్ల మీద కూర్చొని వాళ్ళ డాడీకి బూచుల దోబూచులాట ఆడుతుందన్నమాట. స్కూటీ తీసుకుంటున్నారు, తిను పిలుస్తుందని చెప్పేసి పైకి చూస్తున్నారు. ఈమెమో కనిపించట్లేదు, దాక్కుంటుంది, ఇంకా నవ్వుకుంటున్నారు. అలా అలా టూ మినిట్స్లో వెళ్ళిపోయి ఆయన ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అక్కడే ఉన్నారనమాట. తన క్యూట్నెస్కి ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది, ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది. బాగా గొడవ చేసినప్పుడు కొట్టాలనిపిస్తుంది అసలు. ఆ తర్వాత వాళ్ళ డాడీకి బాయ్ బాయ్ చెప్పేసి వీళ్ళిద్దరికి కొంచెం కర్డ్ రైస్ తినిపించేస్తున్నాను. Because పొద్దునుంచి మాహి కూడా రైస్ తినలేదు. షిజా కూడా మధ్యాహ్నం నాతో పాటు ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ వేసుకొని తినిపిస్తే తినలేదన్నమాట సరిగ్గా. చూడండి చూడండి రౌడీలాగా ఎలా చూస్తుందో. టై దానికి మధ్యలో థ్రెడ్ ఉంటుంది కదా, అది తీసేసి తలకు కట్టుకోవాలంట. అది రౌడీలు అలానే చేసేది. మరి డ్రెస్ తినిపిస్తూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఆడుకుంటున్నారు ఇద్దరు. ఇప్పుడైతే ఓకే, కానీ సెహరీ చేస్తే వీళ్ళిద్దరితో నాకు ఎలా ఉంటుందో ఏమో అసలు అర్థమే అవ్వట్లేదు. ఆ తర్వాత మేము చాలా వర్క్స్ చేసుకున్నాం, గేమ్స్ ఆడుకున్నాం, కిందకు వెళ్ళి ఫైవ్ టు సిక్స్ వాకింగ్ చేసాం. ఆ తర్వాత ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయింది. సారీ సారీ సిక్సే అయ్యింది. ఇంటికి వచ్చా కొంతసేపు ఆడుకున్న తర్వాత మొబైల్ చూసుకున్న తర్వాత మాహి ఈ వీడియో క్లిప్స్ అయితే షూట్ చేశాను చూడండి. పౌడర్ కింద వేసి దొరలాలంట. పౌడర్ ఇలా కూడా పూసుకుంటారని నాకు అసలు తెలియదు. మేము డైరెక్ట్గా చేతిలో వేసి పూసుకుంటాం. మాకు అలానే నేర్పించారబ్బా మా పేరెంట్స్. మరి ఇక్కడ మొదలైంది అసలు యుద్ధం. ఇంకా రోజు ఇదే గొడవ. మాహి ఏమో హోంవర్క్ చేసుకుంటాడు, సైలెంట్గా విచ్చి ఆ షార్ట్స్ వేసుకుంటాడు కాబట్టి కాళ్ళు మొత్తం కొంచెం కనిపిస్తూ ఉంటాయి. వెళ్ళడం, గిచ్చడం, రావడం. ఏం చేసావే అంటే ఏం చేయలేదు, జస్ట్ ఇలా అన్నా జస్ట్ ఇలా అన్నా అని చెప్పి చూపిస్తుంది. ఏది నాకు ఒకసారి శాంపిల్ చూపించు అన్నాను. ఇంక చూడండి ఎలా వెళ్తుందో.
నేనేం గట్టిగా అనలేదు, జస్ట్ ఇలా టచ్ చేశాను అనేది చెప్తుంది. మాటలు ఒక్కటే రావట్లేదు. చోటా ప్యాకెట్ బడా ధమాకా అని. లేదు మమ్మీ ఇలా గిచ్చింది ఇలా గిచ్చింది అని మా బడా ప్యాకెట్ గిచ్చుకొని మరీ చూపిస్తున్నాడు. నేను ఇలానే అన్నాను అని చెప్పి తను మళ్ళీ చూపిస్తుంది. ఈ గొడవ మాకు రోజు యాజ్ యూజువలే అనమాట. నాకు పొద్దున లెవెన్కి ఫోల్డ్ చేసిన బట్టలు నైట్ కూడా సర్దడానికి అవ్వనే అవ్వలేదు. ఇంకా ఎందుకు గిచ్చా అని చెప్పేసి కొంచెం భయం పెడుతున్నా. తనని కొట్టానని కాదు, తనని అరుస్తున్నానని కాదు. ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అయితే చూడండి, జస్ట్ అలా టచ్ చేస్తే చాలు ఏడవడం స్టార్ట్ చేసిద్ది. మనల్ని కొట్టినా కొట్టకపోయినా పక్కన వాళ్ళని కొడితే ఆ వచ్చిన హ్యాపీనెస్సే వేరు కదా. ఈ చోటా ప్యాకెట్ కూడా ఆ బాపతే. తనని కొట్టాలనుకునే లోపు వాళ్ళ అన్నయ్యని కొడతానో లేదో అని చూస్తుంది. వాళ్ళ అన్నని కూడా జస్ట్ అలా టచ్ చేశాను అనమాట. చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో ఇంకా వాళ్ళ అన్నయ్యని కొట్టానని. నన్ను కొట్టింది కొంచెమే లే, మా అన్నయ్య కూడా తన్నులు తినాలి అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత సాదా సీదాగా హోంవర్క్ కానిస్తుందా? అస్సలు అవ్వదు. ఆ మాహి హోంవర్క్ బుక్లో మా అబ్బాయి హ్యాండ్ రైటింగ్ ఎంత ఉంటుందో దానికంటే పెచ్చు మా అమ్మాయి గీతలు ఉంటాయన్నమాట. ఈవినింగ్కి రాగి సంకటి పీనట్ చట్నీ చేశాను. ఇంకా తినిపించేశాను ఫస్ట్. ఆ తర్వాత మా హస్బెండ్ సెహరీ కోసం క్యారెట్ కర్రీ చేస్తున్నాను. క్యారెట్ కట్ చేసి ఓపిక లేదు కాబట్టి తురిమేసి చేస్తున్నాను. ఇంకా తాలింపు పెట్టేసి వీళ్ళిద్దరికి స్నానాలు చేపిస్తే పని ఫినిష్ అయినట్టే ఆల్మోస్ట్. ఇలా తాలింపు పెట్టేసి స్నానాలు చేపిద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ లోపు కరెంట్ పోయింది. మళ్ళీ వచ్చిందిలే అని చెప్పేసి ఒక టెన్ మినిట్స్ కూర్చున్న తర్వాత మళ్ళీ వెళ్ళాను స్నానం చేపిద్దాం పిల్లలకి అని. నేను అనుకునే లోపే మా పాప బాత్రూంలో వెళ్ళిపోయి బకెట్లో ఆడి బట్టలు అన్నీ తడిచిపోయాయి. చూడండి ఆ ముఖం ఎలా పెట్టుకొని వెళ్తుందో, మొత్తం వాటరే. మళ్ళీ నేను కాదు మా అన్నయ్యే అని చెప్పి వాళ్ళ అన్నయ్య మీద చెప్తుంది అనమాట. వడా ప్యాకెట్ స్పైడర్ మ్యాన్ లాగా ఫీల్ అవుతున్నాడు. మళ్ళీ స్నానాలు చేపిస్తాను పదా అని అంటే మళ్ళీ వెళ్దాం వెళ్దాం అని చెప్పి రెడీ అవుతున్నారు అనమాట. ఇంకా తను రాసుకున్న బుక్స్ అన్నీ మళ్ళీ తెచ్చి సర్దే బాధ్యత తనదే. ఎవరు తీస్తే ఆ వస్తువు వాళ్లే పెట్టాలి. ఇది చూసారా, లాస్ట్ ఇయర్ మాహి బర్త్డేకి నేను గిఫ్ట్ ఇచ్చాను కదా, మొన్న రంజాన్కి క్లీన్ చేసినప్పుడు పైనుంచి కింద పడింది, ఫ్రేమ్ అయితే ఊడిపోయింది. పెట్టావా సర్దావా ఇల్లు మొత్తం అంటే ఆ సర్దాని అని చెప్పి ఊపుతుందనమాట తల. ఇంకా తర్వాత రెడీ అయిపోయి స్నానాలు అయితే చేపించేశాను. మళ్ళీ వాళ్ళ అన్నయ్య లోడంగం డ్రెస్ వేసేసుకుంది. ఎలానో ఫుడ్ పెట్టేశాను. టైం వచ్చేసరికి నైన్ ట్వంటీ అయింది. నేను ఇంకా బాత్ చేయలేదు. ఇంకేం చేస్తాం, కరెంట్ పోతే ఇంకెక్కడ పని అక్కడే కదా. వెజిల్స్ వాష్ చేసుకునే పని ఉంది, అది వాష్ చేసుకుంటేనే బాత్ చేయడానికి అవుతుంది. అండి ఈ గుడి లైట్ ఒకటైతే ఉందన్నమాట. ఇన్వర్టర్ కూడా పాడైపోయి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది. ఇంకా మా పాపకు నిద్ర వస్తుంది అనుకుంటా. హీరో కూడా రెడీ అయిపోయాడు. ఏదో ఒకటి చెప్పి చేతిలో ఏదో ఒకటి ఇచ్చేసి ఫోన్ టార్చ్ వేసుకొని నేను కూడా స్నానానికి అయితే వెళ్ళిపోయాను. ఒక చక్కిస్తే సైలెంట్గా కూర్చుందనమాట. తింటూ కూర్చుందో మరి గొడవ చేస్తుందో ఇంకా వాళ్ళకే తెలియాలి. అన్నా చెల్లెలకి. నేను స్నానానికి వెళ్ళిపోతే మళ్ళీ గొడవ అనమాట. తన్నుకోవడం, గిచ్చుకోవడం, కొట్టుకోవడం అన్నీ జరిగాయి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో కదా.
వీళ్ళని నిద్రపుచ్చేసాను ఆ చీకట్లోనే. ఇంకా తననేమో ఉయ్యాల్లో వేసి ఊపాను, కొంచెం గాలిలాగా వస్తుంది కదా, ఏమో సైలెంట్గా పడుకుంటాడు. నేను నేను అన్బాక్సింగ్లో ప్యాంట్స్ చూపిస్తానని చెప్పా కదా, ఇవే అనమాట ఆ ప్యాంట్స్. చాలా బాగున్నాయి. మా మమ్మీ మా మమ్మీ ఆఫ్లైన్లో తీసుకున్నారు. ఆన్లైన్లో కూడా కాంబో ఆఫర్ నడుస్తుంది. అసలు మీషోలో అయితే ఇప్పుడు చెప్పే పని లేదు, సేల్ నడుస్తుంది అనమాట. ఇప్పుడు నాలుగు వందలు ఉన్న ఒక్కొక్క ఐటమ్ టూ హండ్రెడ్కే వచ్చేస్తుంది. ఇలాంటి ప్యాంట్స్ చాలా కంఫర్ట్గా ఉన్నాయి డైలీ వేర్కి, నైట్ వేర్కి. మీకు కూడా కావాలి అంటే కాంబోస్లో నేను ట్యాగ్ ప్రొడక్ట్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇంకా ఈ వాళ్ళకి ఇది లాస్ట్ వీడియో అని అనుకో అనుకున్నా నేను కూడా. ఇంకా ఈ వీడియో అయిపోయిన తర్వాత చిన్నగా వెళ్ళి వీళ్ళిద్దరిని పడుకోబెట్టేసి ఇంకా నడవండి నడవండి రోయిట, చాలా లేట్ అయిపోతుంది. నైన్ థర్టీ అయిపోయింది. యాక్చువల్గా nine nine fifteen nine thirty కల్లా పడుకోబెట్టేస్తాను. మా పెద్దోడేమో లైట్ ఉన్నా కానీ భయపడుకుంటూ నా వెనకాలే ఉంటాడు. మా చోట ప్యాకెట్ అలా కాదు, చీకటిగా ఉన్నా తనే వెళ్ళిపోయింది లోపలికి. చూడండి ఎంత చీకటిగా ఉందో. వీడియోకి ఫ్లాష్ ఆన్ చేస్తేనే తను కనిపిస్తుంది. ఆ చీకటిలో కూడా వెళ్ళిపోయి తను ఒక్కతే అక్కడి నించొని ఇంకా నా నాకు ఉయ్యాలు ఇవ్వు, నాకు డబ్బా ఇవ్వు అంటుంది. తన డబ్బా తనకి ఇచ్చేసాను, ఉయ్యాలో వేసేసాను, ఇంక పడుకుంటుంది. ఇదిగోండి చూడండి, ఇదే స్నేక్ ప్లాంట్. ఒక్క ప్లాంట్ వేస్తే ఒక పదిహేను పిల్లల్ని పెట్టిందనమాట. అది నేను బెడ్రూమ్లో పెట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే అది ఆక్సిజన్ని ఇది చేస్తుంది అనమాట. ఎప్పుడు ఆక్సిజనే రిలీజ్ చేస్తుందంట, కార్బన్ డైఆక్సైడ్ అసలు ఇవ్వదంట. నైట్ టైము బెడ్రూమ్ కానీ డోర్స్ అన్ని క్లోజ్లో ఉంటాయి కాబట్టి చాలా వేడిగా అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళైతే పడుకున్నారు, ఇంకా కరెంట్ కూడా రాలేదు. నాకేమో నిద్ర రావట్లేదు, వీడియో ఎడిటింగ్ చేసుకునే పనులు కూడా ఉన్నాయి. రంజాన్ సెహరీ స్టార్ట్ చేస్తే మళ్ళీ పెట్టుకోవడానికి అవ్వదు, మళ్ళీ పండక్కి కూడా పెట్టుకుంటానో లేదో అని చెప్పేసి కోన్ ఉంటే ఒక హ్యాండ్కి పెట్టేసుకున్నాను. ఈ వీడియో కూడా షార్ట్లో పోస్ట్ చేస్తాలేండి. ఇవాళతో do day two vlog అయిపోయింది. డే త్రీ వ్లాగ్ అనమాట. యాజ్ యూజువల్ అసలు ఈ వీడియోలో అంతేం ఉండదు. అసలు ఈ ఎండలు మామూలుగా లేవు, చాలా బీభత్సంగా ఉన్నాయి అసలు. ఇక్కడ బెంగళూరులో ఎండలు ఉండవు ఉండవు మేలో అంటారు కదా, ఎందుకు ఉండవో చెప్పనా? ఇలా మాకు ఫెబ్ ఫెబ్ స్టార్టింగ్లోనే ఎండలు స్టార్ట్ అయిపోతాయి, అందుకే మేలో అంతగా ఉండవు. ఇక్కడ మూడు నెలలు కౌంట్ చేసేసుకోండి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే. అంతా ఎక్కువ ఉంటే మే మిడ్ వీక్ దాకా ఉంటుంది అಷ್ಟే, అంతే. ఇంకా తర్వాత సెహరీకి మా హస్బెండ్ రైస్ పెట్టేసుకొని, నేను రైస్ పెట్టాను నైట్, తినేసాను. ఇంకా టాబ్లెట్ వేసుకొని కర్రీ కూడా అయిపోయిందిలేండి, కొంచెమే ఉంది, అవి ఎవరు తినడానికి కూడా లేదు. ఇంకా టాబ్లెట్ వేసుకున్నాను. మా చోటా ప్యాకెట్ ఏంటో లెగుస్తుందో లెగదో, మళ్ళీ పడుకుంది. మా బడా ప్యాకెట్ కూడా లేచాడు. ఇవాళ ఎలానో సాటర్డేనే కాబట్టి స్కూల్ లేదు, మా హస్బెండ్కి ఆఫీస్ లేదు, ఇంకా చిన్నగా చేసుకోవచ్చులే అనుకున్నా. మా హస్ మా బడా ప్యాకెట్ ఏమో హోంవర్క్ చేసేసుకుంటున్నాడు పొద్దు పొద్దున్నే లేచి. మేడం ఏమో ఇలా టెస్ట్ పేపర్స్ లాగా పంపించారనమాట, జిరాక్స్ తీపిచ్చి మీరే ప్రాక్టీస్ చేయించుకోండి అని చెప్పేసి. జారే ఇవి జిరాక్స్ తీపించుకున్న వచ్చారనమాట మా హస్బెండ్. వీటిని నేను సపరేట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసి పిన్స్ అయితే యాడ్ చేసేసాను. పిన్స్ కొట్టేస్తే ఒక పేపర్ ఇస్తే మొత్తం హోంవర్క్తో పని లేకుండా ఈ పేపర్ మొత్తం ఒకేసారి ఫినిష్ ఫినిష్ చేసేలాగా.
మేమేమో ఊరికి వెళ్దాం అని అని అనుకుంటున్నాము, ఎలానో హాలిడేస్ ఇస్తారు కదా అని చెప్పేసి మేడం పెద్ద షాక్ ఇచ్చారు. మార్చ్ ఫోర్టీన్ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయంట, ఎటు వెళ్ళడానికి కూడా లేదు, మీరు గ్రాడ్యుయేషన్ డే కూడా ఉంది అని చెప్పారు. ఇంకా టిఫిన్కి అయితే మా ముగ్గురికే కాబట్టి మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఉప్మా చేసేసాను అనమాట. అసలు ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ మా ఇంట్లో అలా కాదు. ఉప్మా అంటే ఫేవరెట్ ఫేవరెట్ అనమాట మా పిల్లలకి. ఇవాళ నేను మీకు ఒక ట్రిక్ చూపిస్తా చూడండి. చాపింగ్ బోర్డు వుడ్ తీసుకున్నప్పుడు దీన్ని మనం క్లీన్ చేసుకోవాలి, లేకపోతే చాలా చాపింగ్ బోర్డ్ని క్లీన్ చేసేసుకుందాం. ఇవాళ ఎన్ని క్లీన్ చేసినా ఇంట్లో ఏదో ఒకటి మిగిలిపోతూనే ఉంటుంది క్లీన్ చేసుకోవడానికి. మా చోటా ప్యాకెట్ లెగిచ్చింది, తనను అక్కడ కూర్చోబెట్టేశాను. పొద్దు పొద్దున్నే నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని చెప్పి స్టార్ట్ చేసింది. ఏం తీసుకుందో తెలుసా? పెసరపప్పు గింజలు తీసుకొని కూర్చుందనమాట. ఇవాళ మెహందీ పెట్టుకున్నాను చూడు అని అంటే షాక్ అయి చూస్తుంది. అబ్బా టచ్ చేయొచ్చా లేదా, టచ్ చేయొచ్చా లేదా అని చెప్పేసి మెహందీ నాకు నాకు పెట్టలేదు నువ్వు పెట్టుకున్నావు అంటుంది అనమాట. తను డైరెక్ట్గా అడగదనమాట ఏది కూడా, అంటే తనకి ఇంకా అంత ఫ్లూయెంట్గా మాట్లాడడం రావట్లేదు కాబట్టి నాకు మే మే అంటుందన్నమాట. అంటే తనకు కూడా పెట్టాలి అని అని చెప్పి ఇలాగే పెట్టాలంట తనకు కూడా. తను నిద్రపోయేటప్పుడు పెడదాము అంటే అది కూడా ఉంచుకోదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా వేస్ట్. సరే సరే చాపింగ్ బోర్డు క్లీన్ చేసుకుందాం వచ్చేయండి. ఇప్పుడు అందు చాపింగ్ బోర్డు మీద కొంచెం సోడా ఉప్పు, కొంచెం ఉప్పు వేసేసుకొని ఒక నిమ్మ చెక్కని కట్ చేసేసుకొని మొత్తం రుద్దేయండి. అలా ఒక టూ మినిట్స్ ఒక సైడ్, టూ మినిట్స్ ఒక సైడ్ రుద్దేసిన తర్వాత ఇలా వస్తుంది అనమాట మొత్తం వేస్ట్. దీనిని క్లీన్ చేసుకుంటే చాలా కొత్తలా కనిపిస్తుంది. ఏంటి మీ చాపింగ్ బోర్డ్ నల్లగా ఉంది అనే కదా మీ కన్ఫ్యూజన్. నేను పొయ్యి దగ్గర పెట్టేసి మర్చిపోయా, అది కాలిపోయింది. ఎలానో చూసుకున్నా, లేకపోతే బొగ్గైపోయేది. చూడండి ఎంత నీట్గా ఉందో కదా, చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. ఇలా మంత్లీ ఒకసారన్నా క్లీన్ చేసేసుకోవాలంట. ఇప్పుడు ఈ మధ్య గ్లా గ్యాప్లో అంటే పదింటి నుంచి రెండింటి దాకా ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. సారీ సారీ ఒంటి గంట దాకా పిల్లలిద్దరినీ ఫ్రెష్ అప్ చేసేసాను. మా మా పాపని ఇంకా మా హస్బెండ్ చూసుకుంటున్నారు. ఇంట్లో పని చేసుకోవాలి కదా, కుక్ చేయలేదు. ఇవాళ చికెన్ తెచ్చారనమాట పొద్దున్నే. ఎలానో టైం టూ అయిపో వస్తుంది, ఇంకా ఈవినింగ్ కూడా చేసేద్దాం అన్నట్టు ఒకేసారి చికెన్ పులావ్ లాగా ట్రై చేశాను. ఇక్కడ కేరళ స్టైల్ సారీ సారీ కర్ణాటక స్టైల్లో బిర్యానీ అనమాట. హైదరాబాద్ బిర్యానీ అలవాటు పడిన వాళ్ళకి ఏ బిర్యానీలు పనికిరావు నిజం చెప్పాలంటే. ఆ తర్వాత మా బడా ప్యాకెట్ మళ్ళీ టెస్ట్ పేపర్ రాస్తున్నాడు అనమాట. ఇంకా డాడీ కూతుర్లు ఇద్దరు నిద్రపోయే పనిలోనే ఉన్నారు. ఇంకా టూ నుంచి ఫైవ్ దాకా. చూడండి చోటా ప్యాకెట్ ఎలా పడుకుందో, డాడీ కూడా పడుకున్నారు. ఇంకా నేను కూడా మధ్య గ్యాప్లో కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను. బడా ప్యాకెట్ మాత్రం నాకు తోకే అనమాట. వెనకాల ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వెనకాల వస్తూనే ఉంటాడు. ఇంత పెద్దోడయ్యాడు ఇంకా తనకి నేనంటే అంత ఇష్టం. మరి ఎలా అయినా ఫస్ట్ కిడ్స్ ఫస్ట్ కిడ్సే అబ్బా. Second kids automatically rowdies. Chicken pulao చాలా, అదే నేను చికెన్ పులావ్ అంటున్నా దీన్ని, మన సైడ్ దీన్ని చికెన్ పులావ్ అనే అంటారు. వీళ్ళు ఇక్కడ దీన్నే బిర్యానీ కుష్కా అని కూడా పిలుచుకుంటారు. చాలా స్మూత్గా బాగా వచ్చిందనమాట. ట్రై చేయొచ్చు. టెస్ట్ పేపర్ రాసేసి లంచ్ చేసేసాము. మా అబ్బాయి కూడా ఇంకా కెమెరా స్టాండ్తో ఆడుకుంటున్నాడు. తనకి ఇన్ని రోజులు తెలియదంట ఎలానో ఏంటో అని చెప్పేసి చూస్తూ ఉన్నాడనమాట. టు ఫైవ్ డేస్ తీసుకున్నాను, వాకింగ్కి వెళ్ళాము, గేమ్స్ ఆడుకున్నాము. మళ్ళీ మాహి బర్త్డే వస్తుంది కదా, మీకు తెలుసు కదా, ఎప్పుడు రంజాన్లోనే వచ్చింది మా బుడ్డోడి బర్త్డే అని. షాపింగ్కి వెళ్తున్నాము. ఇంకా మా బుడ్డదాని గొడవ మామూలు గొడవ కాదు. మేమందరం చెప్పులు వేసుకున్నామంట, తన చెప్పులు లేవంట, పాత చెప్పులే ఉన్నాయంట, తను డైలీ వేసుకునే చెప్పులు లేవంట. అక్కడ గొడవ గొడవ చేస్తుంది. వాళ్ళ డాడీ ఏమో స్కూటీలో పెట్టారు. ఇదే అనమాట ఆ హనీ కేక్, ఎంతో ఫేమస్, బెంగళూరుకే ఫేమస్ అనమాట హనీ కేక్. ఇవన్నీ రవ్వ కేక్స్, స్పాంజ్ కేక్స్ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసరికి దిల్ పసంద్. ఇక్కడ రస్క్ కూడా ఇలా అమ్ముతారు. మనం రస్క్ ప్యాకెట్లు కొనుక్కుంటాం, ఇక్కడ అలా కాదు, లూజే అమ్ముతారు. ఏ బేకరీలో వెళ్ళి అడిగినా కానీ ఇస్తారనమాట. ప్యాకెట్ ఫార్టీ ఫిఫ్టీలో ఉంటుంది, ట్వంటీ రూపీస్కి కూడా ఇస్తారు. వచ్చేసరికి అయ్యంగార్ బేకరీ అనమాట. మేము ఎప్పుడు ఇక్కడే, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మా బుడ్డోడికి స్వీట్ బన్ కావాలంట. అదే లోపల క్రీమ్ ఉండి బయట బన్ ఉంటుంది కదా, దానికోసం వెళ్ళాం. కేక్ ఇది కావాలి నా బర్త్డేకి, అది కావాలి కేక్ అంటున్నాడు. మేము అసలు కేకే వద్దనుకుంటున్నాము. వాయిస్ ఓవర్ చెప్తున్నా కదా, పక్కనే ఉన్నాడు, చూస్తున్నాడు నా కల్లి. అన్నీ ఒకే చోటు ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తుంటే నోరు ఊరుతూనే ఉంటుంది, కానీ తింటే ఒళ్ళు కూడా ఊరుతూనే ఉంటుంది. ఈ స్వీట్ బన్ను కోసం వచ్చిన తిప్పలు ఇవి. అప్పు అనేది ఇప్పు అనేది కాలుతుందన్నా వినదనమాట అసలు. చూడండి చూడండి ఎలా కూర్చుందో బన్ను కోసం. ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అని ఉంటుంది అని చెప్పా కదా. నేను వీడియో జస్ట్ అలా చూపిస్తున్నానో లేదో చేయబెట్టి తినడం స్టార్ట్ చేసింది కూడా ఆల్రెడీ. ఇవి అవి తింటారా, మళ్ళీ అన్నం తినమంటే మాత్రం తినదు. ఉండంగా ఉండగా చాలా సన్నగా అయిపోతుంది. కిడ్స్ అందరు లావ్ అవుతారు, ఈమెమో సన్నగా అయిపోతుంది. ఎందుకంటే ఈవిడ కొంచెం ఆటలు ఎక్కువలేండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, మా బడా ప్యాకెట్ నిద్ర వస్తుందమ్మా పడుకుంటా అని చెప్పి పడుకుంటున్నాడు. వాళ్ళ అన్నయ్య అక్కడ పడుకున్నాడు అని చెప్పేసి దుప్పటి తెచ్చుకొని తిని కూడా ఇక్కడ పడుకోవాలని ట్రై చేస్తుంది. కెమెరా ఆన్ చేస్తే చాలు మేడంకి నవ్వే వచ్చింది. మంచి ఫోటోజెనిక్ ఫేస్ అనమాట. మా హస్బెండ్ బాగా చిల్ అవుతున్నారు. ఇఫ్తియారీ అయిపోయింది కదా, ఫుల్గా తినేసి చిల్ అవుతున్నారు అనమాట. ఇక్కడ కింద పడి దొర్లి దొర్లి ఏడవడానికి ట్రై చేస్తుంది పాపం బిడ్డ. మళ్ళీ మనసు మార్చుకొని మళ్ళీ వచ్చేసింది నా దగ్గరికి. చూడండి యాక్షన్లో కింగ్ మా పెద్దోడు పడుకున్నాడు. మనసు మార్చుకుంది, అమ్మో ఇదేదో అయ్యే పనిలా లేదే అన్నట్టు మళ్ళీ నా దగ్గరకు వచ్చిందనమాట. కొంచెం ప్యాంపరింగ్ ఎక్కువ చేస్తూ ఉంటాను నేను కూడా, చిన్నపిల్ల కదా. ఎలాగైనా చిన్న ఇంట్లో చిన్నపిల్లలకి ప్యాంపరింగ్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది, అందుకే వాళ్ళు రౌడీలాగా ఉంటారు. ఇంకా బయటికి వెళ్ళి షాపింగ్ చేసేసి వచ్చాం కదా ఇందాక. డ్రెస్ చూపిస్తా చూసేయండి. ఇదే ఈ వీడియోకి లాస్ట్ క్లిప్. మా బుడ్డోడి బర్త్డే అయితే వస్తుంది. డ్రెస్ తాగిపోతే ఇంకంతే సంగతులు, కొడతాడేమో మమ్మల్ని. రెండు వేలు అయితే అయిందనమాట. డ్రెస్ చాలా బాగుంది. బర్త్డే రోజు వీడియోలో చూపిస్తా చూసేయండి. ఇదే ఇవాళకి లాస్ట్ వీడియో.
హాయ్ బోలో.
సో ఇదనమాట day three day day sorry sorry day two day three vlog అనమాట. నాకు నిజంగా రేపటి నుంచి ఇలాంటి వ్లాగ్స్ తీయాలనిపించట్లేదు. కంటెంట్ ఏం ఉండట్లేదు కదా, మా పిల్లలు యాజ్ యూజువల్ అదే ఉంటుందని చెప్పి స్టాప్ చేద్దాం అనుకుంటున్నా వ్లాగ్స్. సెహరీ చేసినప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. మీరేమంటారో కామెంట్ చేయండి. ఎవ్రీ కామెంట్ కౌంటబుల్ అనమాట. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.